కరీంనగర్ జిల్లా కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆదివారం అంబేద్కర్ స్టేడియంలో జిల్లా స్థాయి కబడ్డీ జట్టు ఎంపిక పోటీలు నిర్వహించారు. పురుషుల విభాగంలోని నూట ఇరవై మంది, మహిళల విభాగంలోని తొంభై మంది క్రీడాకారులు సత్తా చాటారు. ప్రతిభ చాటిన క్రీడాకారులు డిసెంబర్ నాలుగు, ఐదు, ఆరు మహబూబ్ నగర్లో జరగనున్నటువంటి బాలుర రాష్ట్ర స్థాయి పోటీలకు, డిసెంబర్ రెండు, మూడు, నాలుగున నల్లగొండ జిల్లా నాగార్జున సాగర్లో జరిగే బాలికల రాష్ట్ర స్థాయి ఎంపిక పోటీల్లో పాల్గొంటారని రాష్ట్ర కబడ్డీ ఉపాధ్యక్షులు సంపత్రావు తెలిపారు. కార్యక్రమంలోని ముఖ్య అతిథిగా మాజీ M L A Arepalli Mohan, association chairman Velichala Rajendrarao, జిల్లా అధ్యక్షులు డాక్టర్ అమిత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
రండి. ఈరోజు అంబేద్కర్ స్టేడియంలో మరియు సీనియర్ పురుషుల విభాగంలో, స్త్రీల విభాగంలో మన కరీంనగర్ జిల్లా కబడ్డీ సెలక్షన్ ట్రయల్స్ నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క పోటీలకు మంచి స్పందన రావడం జరిగింది. దానికి దాదాపు ఒక వంద మంది పురుషులు, ఒక వంద తొంభై మంది దాకా స్త్రీలు పాల్గొనడం జరిగింది. దాంతోపాటు జూనియర్ విభాగంలో కూడా సెలక్షన్ ట్రయల్స్ నిర్వహించడం జరుగుతుంది. అదే జూనియర్ బాయ్లు, అదే జూనియర్ అమ్మాయిలకు కూడా సెలక్షన్ ట్రయల్స్ నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క పోటీలు జూనియర్ విభాగంలో అమ్మాయిలై నాగార్జున సాగర్లో రాష్ట్ర కబడ్డీ పోటీలు ఉన్నాయి. అదేవిధంగా బాయ్స్ ఏమో మన మహబూబ్నగర్లో ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క టోర్నమెంట్ ఈరోజు సెలక్షన్ అయ్యే స్త్రీ పురుషుల విభాగంలో రాష్ట్ర కబడ్డీ పోటీలు రేయంగా మన కరీంనగర్ జిల్లాలో నిర్వహించబోతున్నాం. ఎన్నడూ జరగనటువంటి రీతుల్లో ముప్పై మూడు జిల్లాల కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నామంటే స్త్రీ పురుషుల విభాగంలో నిర్వహిస్తున్నాం. అందరి సహాయ సహకారాలతోటి మా రాష్ట్ర మంత్రి వాళ్ళు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారితో, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారితో, మళ్ళీ లక్ష్మణ్ కుమార్ మంత్రివర్యులతోటి, ఈ జిల్లాల ఉమ్మడి జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు అందరి సహాయ సహకారాలతోటి, మరి అదేవిధంగా కలెక్టర్ గారితో, మరియు పోలీస్ కమిషనర్ గారితో, మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారి సహాయ సహకారాలతోటి, మా కబడ్డీ అసోసియేషన్ సభ్యులందరితోటి కబడ్డీ.